ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. దిగువాడు తానే సమస్తమును నింపునట్లు ఆకాశమండలమన్నిటికంటే మరిపైకి ఆరోహణమైన వాడునై ఉన్నాడు. ప్రియులారా, ప్రపంచ దేశాలన్నిటినీ కొంతకాలం ప్రభావితం చేసి వివిధ దేశాల మీద తమ ఆధిపత్యం చలాయించిన నియంతలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. Woodrow Wilson, Franklin Roosevelt, Winston Churchill, Kaiser Wilhelm, Adolf Hitler, Joseph Stalin, వీళ్ళందరూ తమ యొక్క ప్రభావాన్ని ప్రపంచంపై చూపించిన నియంతలు. కానీ వీళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారు? చనిపోయారు, పాతిపెట్టబడ్డారు, వారు ఇప్పుడు జీవించలేరు. కానీ మొదటి శతాబ్దములో అందరి చేత తృణీకరించబడి సిలువ వేయబడిన గలిలయుడైన నజరేయుడైన యేసు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆయన నిరంతరము జీవించువాడై పరలోక మహిమతో సింహాసనాసీనుడై ఉన్నాడు. ప్రియులారా, మనలను విమోచించటానికై సిలువ మీద మరణించిన తరువాత యేసు సమాధి నుండి తిరిగి లేచాడు. 40 రోజుల తర్వాత ఆయన శిష్యులందరూ చూస్తుండగా ఈ భూలోకపు వాతావరణము నుండి సమయము దూరములకు అతీతంగా నాటకీయంగా మేఘాలలోనికి ఆరోహణమయ్యాడు. వర్ణించనలవిగాని ప్రకాశముతో, శోభతో, సంతోషముతో నిండి ఉండే తన పరలోక గృహానికి తిరిగి చేరాడు. ప్రియులారా, చాలాసార్లు మనం ప్రభువైన యేసు యొక్క ఆరోహణమును గూర్చి పెద్దగా తలంచము. అయితే ఆయన ఈ భూమి మీద ఉన్నప్పుడు చేసిన పరిచర్య అంతటిలో అది ఒక కీలకమైన సంఘటన. అంతేకాదు, త్వరలో సంఘానికి జరగబోయే ఒక అద్భుతమైన సంభవం కూడాను. మన ప్రభు ఆరోహణుడై మన కోసము నిరంతరము యాజకునిగా విజ్ఞాపన చేస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 25వ వచనాన్ని చూడండి. ఈయన తన ద్వారా దేవుని యొద్దకు వచ్చు వారి పక్షమున విజ్ఞాపనము చేయుటకు నిరంతరము జీవించుచున్నాడు గనుక వారిని సంపూర్ణముగా రక్షించుటకు శక్తిమంతుడై ఉన్నాడు. యేసు లోకములో మనకప్పగించిన పరిచర్యను మనం చేస్తూ ఉండగా ఆయన మనలను పరలోకము నుండి పరిశీలిస్తూ మన పరిచర్య కొరకై ప్రార్థిస్తూ ఉన్నాడు. యేసు లోకములో బోధించిన బోధనలను మనము అనుసరించి నడుస్తూ ఉండగా ఆయన పరలోకములో నుండి మన నడకను పరిశీలించి మనకు సహాయం చేసే యాజకుడై ఉన్నాడు. ప్రియులారా, మన ప్రధాన యాజకుడు సర్వాధికారి కూడా గనుక ఈ లోకములో మనకెదురయ్యే ప్రతి సమస్యల నుండి ఆయన మనలను విడిపించు శక్తిమంతుడై ఉన్నాడు. మన దేవుడు చనిపోయి సమాధికి పరిమితమైన వాడు కాదు, నిరంతరము జీవిస్తూ మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, నీవు అనుభవిస్తున్న కష్టాలు ఆయనకు తెలుసు. నీవు భరిస్తున్న నిందలు ఆయనకు తెలుసు. నీకు కలిగిన రోగం ఆయనకు తెలుసు. ఆయన నీ గురించి విజ్ఞాపనము చేస్తున్నాడు గనక నీవు ఖచ్చితంగా స్వస్థత పొందుకుంటావు, విడిపించబడతావు. ప్రియులారా, ఈ మాటలు మన హృదయాలకు ఎంత నిశ్చయతను కలిగిస్తున్నాయి, ఎంత నెమ్మదిని కలిగిస్తున్నాయి. మన కొరకు ఆరోహణమైన దేవుడు ఆయన మనలను నిరంతరము గమనిస్తూ మన కొరకు విజ్ఞాపన చేస్తూ నడిపిస్తున్నాడు గనకనే ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నాము. నిరీక్షణ పోగొట్టుకోకండి, ధైర్యమును సడలనీకండి. మనలో ఈ సత్క్రియను ఆరంభించిన దేవుడు ఆయన దినము వరకు దానిని కొనసాగించటానికి సమర్థుడై ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మా కొరకు ఆరోహణమై మా కొరకు విజ్ఞాపనము చేస్తూ మమ్మలను నడిపించే దేవుడు అయి ఉన్నావని ఇంతవరకు మేము విన్నాము. కనుక ఈ మాటలు వినిన వారు ధైర్యం తెచ్చుకొని వారి జీవిత సమస్యల వల్ల ఏమాత్రము కృంగిపోకుండా ఓపిక పట్టి నీ నుండి సహాయాన్ని, శక్తిని పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.